నమస్తే సార్ ఏంటి బాబు ఇంటికొచ్చ మీతో పర్సనల్ గా మాట్లాడాలి లేడీస్ ఉన్నారు కాస్త సైడ్కి వస్తారా సత్తారు సైడ్కి రాడు స్ట్రైట్ గా మాట్లాడతాడు మా ఇంట్లో స్త్రీలు అన్ని మ్యాటర్స్ లో ఇన్వాల్వ్ అవుతారు కాఫీ సెటిల్మెంట్ చెప్పు వారం రోజులైంది జిమ్ బాడీ బాగా లూజ్ అయిపోయింది ఏదో తేడాగా ఉంద ఎంత బాడీ పెట్టుకుని భయపడ్డావేంటి నువ్వు భయపెట్టేస్తావు కదా అంటే అది రామ్ జనరల్ గా రోజు అందరూ ఉంటారు కానీ వాళ్ళ సండే సినిమా ఎవరో అమ్మాయికి బీట్ వేస్తే నీకేంట్రా వాటేస్తా నీ అక్క మరి చూడు నేను ఇంట్లో పూజ చేస్తా మధ్యలో చెయ్యి నువ్వు బయట రేపు కాలేజీకి వస్తాను కదా డీటెయిల్ గా మాట్లాడుకోవచ్చు నేను కొడితే అమ్మాయి ముందు నేను రౌడీని అవుతాడు ఇక్కడ వేసేస్తాను వస్తావరా ఇంకెవడ వస్తాడా మే అందరు చెలు